పరకామణి కేసులో సిఐడి, ఏసీబీ వేర్వేరుగా విచారణ చేయొచ్చని ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణను 16కు వాయిదా వేసింది.
తిరుమల పరకామణి కేసులో పిటిషన్లపై ఏపీ హైకోర్టు విచారణ జరిపింది. ఏవీఎస్ఓ సతీష్ కుమార్ పోస్టుమార్టం రిపోర్ట్ ని సీల్డ్ కవర్లో అందించాలని ఆదేశించింది. 2023 ఏప్రిల్ 29న పరకామణి విధుల్లో ఉన్న రవికుమార్ అమెరికన్ డాలర్లని చోరీ చేస్తూ దొరికిపోయాడు. అయితే నిందితుడిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోకుండా 14 కోట్ల 43 లక్షల విలువైన రవికుమార్ ఆస్తుల్ని టీటీడీకి గిఫ్ట్ డీడ్ గా ఇచ్చేలా లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడం వివాదాస్పదమైంది. రాజీ కుదర్చడం వెనుక ఉన్న మతలబుపై విచారణ జరిపిన సిఐడి తన నివేదికను హైకోర్టుకు అందించింది. రవికుమార్ తో పాటు ఆయన కుటుంబ సభ్యుల్ని కూడా ప్రశ్నించారు. అలాగే పరకామణి చోరీ జరిగినప్పుడు కేసు లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నప్పుడు పనిచేసిన అప్పటి టీటీడీ, విజిలెన్స్, పోలీసు అధికారుల్ని, ఉద్యోగుల్ని విచారించారు. పరకామణి కేసులో నిందితుడు రవికుమార్ తాను తప్పు చేశానని, అందుకు ప్రాయశ్చిత్తంగా 90% ఆస్తిని స్వామివారికి ఇచ్చేశానని వీడియో రిలీజ్ చేశారు. ఇక లేటెస్ట్ గా ఈ కేసులో సిఐడి, ఏసీబీ వేర్వేరుగా విచారణ చేయొచ్చని హైకోర్టు పేర్కొంది. ఈ కేసుకు సంబంధించి ఈడీ, ఐటీకి వివరాలు అందించాలని సూచించింది. తదుపరి విచారణ ఈ నెల 16కి వాయిదా వేసింది.